Happy to see our Balayya garu and Allu Arjun garu and PD Avi brother.
Thank you, thank you so much Thaman garu. That was a rocking performance. And అలాగే తమన్ గారి team of the singers, musicians అందరికీ కూడా శుభాకాంక్షల్ని తెలియచెప్తూ ఉన్నాము.
What a performance! గట్టిగా చప్పట్లు ఎస్ఎస్ తమన్ గారికి. ఈ రోజు ఈ తెలంగాణ గద్దర్ ఫిల్మ్ అవార్డ్స్ 2024లో మనకి అద్దరిపోయే ఎనర్జీని ఇచ్చినందుకు ఎస్ఎస్ తమన్ గారికి అండ్ అలాగే వాళ్ళ బృందానికి thank you, thank you so much.
అలాగే ఈరోజు ఎంతో మంది అవార్డు గ్రహీతలు ఇక్కడికి విచ్చేశారు. అలాగే ఎంతో మంది స్టార్స్, ఎంతో మంది హీరోలు, హీరోయిన్లు, సాంకేతిక నిపుణులు అందరూ ఇక్కడికి విచ్చేశారు. Our god of masses Nandamuri Balakrishna గారికి సాదర స్వాగతం పలుకుతున్నాము. లెజెండ్, సింహ, అఖండ, అఖండ 2 సినిమాలతో మనల్ని 100% కాదు 1000% ఎంటర్టైన్ చేసేటువంటి మా గాడ్ ఆఫ్ మాసెస్ నందమూరి బాలకృష్ణ గారికి సాదర స్వాగతం పలుకుతున్నాము. సాదర స్వాగతం.
అండ్ అంతేకాదు, ఇప్పుడే ఇక్కడికి విచ్చేసిన మనందరి stylish star, icon star Pushpa, the one and only Allu Arjun గారు. అసలు ఆయన గురించి ఏం చెప్పాలి చెప్పండి, ఎవరిని అడిగినా కానీ ఈ మధ్య తగ్గేదే లే అని అంటున్నారు. మరి మన Allu Arjun గారికి కూడా స్వాగతం, సుస్వాగతం, hearty welcome sir.
Icon star Allu Arjun గారికి సగౌరవంగా స్వాగతం పలుకుతున్నాము. And also we have our rowdy boy Vijay Deverakonda. Vijay దేవరకొండకి కూడా ఘన స్వాగతం పలుకుతున్నాము. And to all the directors, producers, technicians అందరికీ కూడా సాదర స్వాగతం పలుకుతూ ఉన్నాము. మన Telugu cinema కేవలం ఒక రీజనల్ సినిమానే కాదు, ఇప్పుడు ఇంటర్నేషనల్ స్థాయికి వెళ్ళిపోయింది.
Yes,
హాలీవుడ్లో ఉండేటువంటి డైరెక్టర్స్ కూడా మన తెలుగు సినిమా గురించి మాట్లాడుతున్నారు అంటే అది అతిశయోక్తి కాదు. అక్కడ జరిగేటువంటి ఫిల్మ్ ఫెస్టివల్స్లో కానీ లేదా కార్యక్రమాల్లో కానీ మన తెలుగు పాటలు మారుమ్రోగుతున్నాయి అంటే మన మ్యూజిక్ డైరెక్టర్ సత్తా ఏమిటో చాటుతోంది అది. సో ఇందులో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి శుభాకాంక్షల్ని తెలియచెప్తూ ఉన్నాము.
మరి ఎస్, ఇప్పుడు మనకి
ఒక్క సంవత్సరం అవార్డులు ఎలాగైనా ఇవ్వచ్చు, కానీ 14 ఏళ్ల తర్వాత అవార్డులు ఇవ్వడము అంటే అది జ్యూరీ మెంబర్స్కి కత్తి మీద సాము లాంటి పని. మరి అలాంటి జ్యూరీ మెంబర్స్కి ఇప్పుడు సత్కార కార్యక్రమం జరగబోతుంది.
ఎగ్జాక్ట్లీ, మరి ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాము డెప్యూటీ సీఎం అయిన శ్రీ భట్టి విక్రమార్క గారిని మరొకసారి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము.
సార్, మీరు ఈరోజు మమ్మల్ని మన్నించి వేదిక మీదకి వచ్చి కొన్ని అవార్డ్స్ని ఇంకా ప్రజెంట్ చేస్తూనే ఉండవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎందుకంటే ఇది ఒక సంవత్సరం 2 సంవత్సరాలు కాదు, మొత్తం 14 సంవత్సరాలకి సంబంధించినటువంటి అవార్డ్స్.
14.
అండ్ మీరు అందించేటువంటి ప్రోత్సాహం, అలాగే మీరు అందించేటువంటి ఈ సత్కారం ఇంకా అద్భుతమైనటువంటి విజయాల్ని వాళ్ళు చవి చూసేలాగా చేస్తుంది. మా డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. సినిమాటోగ్రఫీ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
సో let's welcome. మరి వారి చేతుల మీదుగా జ్యూరీ కమిటీ మెంబర్స్ కి ఫెలిసిటేషన్ జరగబోతుంది.
Jury committee chairman Shri M Muralimohan గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. వారిని వచ్చి ఈ ఫెలిసిటేషన్ ని అందుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
So let's welcome M Murali Mohan garu on stage please. Hearty welcome sir. మరి ఇక ఏమాత్రం
మురళీమోహన్ గారిని వచ్చి ఈ ఫెలిసిటేషన్ ని అందుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
So let's welcome Murali Mohan garu on stage please. గట్టిగా చప్పట్లతో.
వారాల అబ్బాయి సినిమా మనందరికీ గుర్తుండే ఉంటుంది. అద్భుతమైనటువంటి ఎన్నో విజయాల్ని చవి చూసినటువంటి మా మురళీమోహన్ గారు కేవలం హీరోగా, యాక్టర్గానే కాకుండా నిర్మాతగా, అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో కూడా రాణిస్తూ ఉన్నారు. అజాత శత్రువు అనేటువంటి పేరు మా మురళీమోహన్ గారికి సొంతం. మురళీమోహన్ గారికి మరొక్కసారి ధన్యవాదాలని తెలియచెప్తూ ఉన్నాము. ఇక్కడ అవార్డులను అందుకోవడానికి వచ్చినటువంటి వాళ్ళందరూ మురళీమోహన్ గారిని, కమిటీ మెంబర్స్ని గట్టిగా ఒకసారి చప్పట్లతో అభినందించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఏదో ఒక్క సంవత్సరం అవార్డు చూడడం అంటే సినిమాలు చూడడం అంటే పర్వాలేదు, కానీ 14 సంవత్సరాల సినిమాలు చూడడం అంటే చాలా ప్యాషన్ ఉండాలి. అంత ప్యాషన్తో ఆల్మోస్ట్ 14 ఇయర్స్ ఆఫ్ ఫిల్మ్స్ని చూసినటువంటి ఇటు మురళీమోహన్ గారు, అలాగే జేస్తు గారి కమిటీ వాళ్ళకి శుభాకాంక్షల్ని తెలియచెప్తున్నాము.
Congratulations sir. మరి నెక్స్ట్ జ్యూరీ కమిటీ మెంబర్స్ అయిన శ్రీ కె దశరథ్ గారిని 2013-2024 ఫిలిం అవార్డ్స్ని తీసుకోవాల్సిందిగా కోరుకున్నాం. మరి ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా let's welcome K Dasharath garu.
Shri K Dasharath గారికి ఫెలిసిటేషన్. దశరథ్ గారిని వచ్చి ఈ ఫెలిసిటేషన్ ని అందుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. Thank you so much Muralimohan garu. You are an inspiration to many of us. Keep inspiring us. Thank you so much sir.
So ఇప్పుడు next let's welcome the jury committee member Shri K Dasharath garu on stage please. Dasharath గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకున్నాము.
అలాగే jury committee member Shri DVK Raju గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. గోల్డెన్ మొమెంటోని అందుకుంటూ ఉన్నారు జ్యూరీ కమిటీ మెంబర్స్ అందరూ కూడా. తెలంగాణ గద్దర్ ఫిలిం అవార్డ్స్ లో జ్యూరీ మెంబర్స్ అందరికీ కూడా గోల్డెన్ మొమెంటో.
కంగ్రాచులేషన్స్ దశరథ్ గారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా డివికే రాజు గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకున్నాము. Let's welcome Shri DVK Raju garu.
ప్రజల నమ్మకాన్ని.